Welcome to TJ9 News.
నమస్కారం. ఈరోజు రామచంద్రపురం నియోజకవర్గం గంగవరంలో జనసేన పార్టీ మీటింగ్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉమ్మడి టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత ఏదైతే జనసేన జన సైనికులు ఉన్నారో వారు ఒకంత నిరుత్సాహం పడటం జరిగింది. జనసేనకి ఇస్తారేమో ఈ సీట్ అనే భావంతో ఉన్నప్పుడు తెలుగుదేశం ఇచ్చినప్పుడు నిరుత్సాహంతో ఉండడం జరిగింది. ఆ జనసేన జన సైనికుల్లో జోష్ నింపడానికి మరి ఈరోజు వంగవీటి రంగా గారి తనయుడు వంగవీటి రాధా గారిని తీసుకురావడం జరిగింది. విశేష జనాదరణ కలిగిన ఆ కుటుంబానికి మరి ఈరోజు వేల సంఖ్యలో వచ్చి ఈ యొక్క మీటింగ్ని సక్సెస్ చేశారు. అందరిలోని జోష్ నింపి వెళ్ళారు. మరి ఆయనకి నా ప్రత్యేక ధన్యవాదాలు.
చంద్రపురం నియోజకవర్గం కే గంగవరం మండలం గంగవరం గ్రామంలో ఏదైతే ఎన్డీఏ కూటమి ఉందో జన సైనికుల ఆధ్వర్యంలో టీడీపీ బీజేపీ కార్యకర్తల ఆత్మీయ సమ్మేళనం జరుగుతుంది. ఈ సమ్మేళనం ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే ఈ 5 సంవత్సరాలు ఒక సీఎం ముఖ్యమంత్రి మనకున్నాడు, అతని పరిపాలన ఈరోజు మనం 5 సంవత్సరాలు ఏం నష్టపోయామో మనం ఒకసారి ఆలోచించుకుంటే అర్థమవుతూ ఉంటుంది. ఎట్టి పరిస్థితిలోని ఈ రానున్న ఎలక్షన్లో మనం అంతా ఉమ్మడిగా ఈ వైఎస్ఆర్సీపీ యొక్క పార్టీని అంతం చేసి ఏదైతే ఈ చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలనని, పవన్ కళ్యాణ్ గారి యొక్క పరిపాలన ప్రజలు పూర్తిగా కోరుకుంటున్నారు. దానికి మనందరం కూడా కష్టపడి మన అభ్యర్థి అయినటువంటి వాసంశెట్టి సుభాష్ గారిని, అలాగే ఎంపీ అభ్యర్థి అయినటువంటి బాలయ్య గారి తనయుడు గంటి హరీష్ మాధవ్ గారిని కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించి ఒక మంచి పరిపాలన అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.